నమస్కారం మిత్రులారా, నేను మీ తానాజీ పాటిల్ మాట్లాడుతున్నా. రెస్పాన్స్ అయ్యారు అందరూ. నా కంటెంటు, నేను తయారు చేసిన న్యూస్పై స్పందించి అందరూ వచ్చి తలా సహాయం చేసిర్రు. సహాయం చేసిన వారిలో అరుణతార, మాజీ ఎమ్మెల్యే అరుణతార గారు, మన మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే గారు, మన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు గారు, మాజీ ఎంపీ బీబీ పాటిల్ గారు అందరూ తలా ఇంత సాయం చేసిర్రు. ఆ కుటుంబాన్ని పరామర్శించారు. చాలా సంతోషం అనిపించింది. ఇంతగా రెస్పాండ్ అవుతారని నేను కూడా ఊహించుకోలేదు. ఉన్నది ఉన్నట్టుగానే చెప్పిన. నాకు బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. వారి ఆ ప్రహ్లాద్ అనే బంజారా యువకుని ఇంట్లో ఇంత ఘోరం జరిగింది అనగానే నాకు చాలా బాధ అనిపించింది. దాని మీద మాట్లాడిన, పట్టు వదిలి పెట్టకుండా మాట్లాడిన. నేను ఏదైతే కంటెంట్ తయారు చేస్తానో నాకు ప్రజల నుంచి ఇది రెస్పాన్స్ వస్తుంది, మనం చేయాలా, ఇది ప్రజలకు న్యాయం చేయాలా అనే ఒక ఉద్దేశంతోనే చేస్తా. మధ్యన వదిలిపెట్టి వెళ్ళిపోను. దానికి స్పందించి అందరూ స్పందించారు. అన్నిటికన్నా సంతోషమైన విషయం ఏంటంటే, నా ప్రజలు నా పట్ల ఇంతగా ప్రేమ ఉందా అని అనిపించింది. చాలామంది మెసేజ్లు ఇచ్చారు, అన్న మీరు చేసేది చాలా మంచి పని చేస్తున్నారు అని. కొందరేమో వాయిస్ రికార్డులు పెట్టారు, కొందరేమో ఫోన్లు చేసి మాట్లాడారు. నాకు అనిపించింది నిజంగా నేను గొప్ప పనే చేస్తున్నా అని అనిపించింది. ఇప్పుడే కాదు, దగ్గర దగ్గర 25 ఏండ్ల నుంచి జర్నలిజం ఫీల్డ్లో ఎన్నో సంచలనాలు ఇది చేసిన, క్రియేట్ చేసిన. దీంట్లో పెద్ద పెద్ద మంత్రులని కూడా ఢీ కొట్టిన. తప్పుడు పని చేసినప్పుడు బరాబర్ నిలదీస్తా. నాకు ఒక విషయం చెప్దామని ఇప్పుడు ఈ వీడియో తయారు చేస్తున్నా. ఒక విషయం ఉంది, అందరూ స్పందించారు, చాలా హ్యాపీగా ఫీల్ అయినా, వచ్చిర్రు, అందరూ ఇది చేసిర్రు. ఈవెన్ బీబీ పాటిల్ కూడా ఎంతో బిజీగా ఉన్న మనిషి, పెద్ద మనిషి, ఆయన కూడా అన్నీ వదిలి వచ్చి పరామర్శించిండు. నేను అడుగుతున్నా ఈరోజు, గంగారాం సారు నీకేమైంది, ఎందుకు రాలేదు? నీకు పెద్ద గుల్లా తాండాకు పోయి పరామర్శించి రావడానికి నీకు ఏం ప్రాబ్లం ఏమొచ్చింది అది చెప్పు నాకు.
ఎందుకయ్యా నీ చేతులారా ఇది చేసుకుంటున్నావు? ఏజ్ అయిపోతున్నది, చివరి దశలో ఉన్నావు నువ్వు. ప్రజల లోపల ఇట్లా చెంగు చెంగున ఎగరాలా, ఎంత యాక్టివ్గా ఉండే మనిషి. మాటల్లో అయితే చెప్తావు బాగానే, నీ మాటలు వినడానికి చాలామంది వస్తారు నీ దగ్గర. అది ఆకర్షణ, అది దేవుడిచ్చిన ఆకర్షణ నీకు. అట్లాంటిది నువ్వు ఇట్లాంటి ఇష్యూల మీద స్పందించి అందరికన్నా ముందు ఉండాలి. ప్రజలు సంగరి గంగారాం దగ్గర నుంచి నీకు గంగారాం ఎమ్మెల్యే సార్ వరకు తీసుకొచ్చిర్రు. ఒక్క రూపాయి లేకుండా జుక్కల్లో ఎమ్మెల్యే అయిన మనిషి నువ్వే. అన్నీ వదిలిపెట్టేసి ఇప్పుడు నా కడుపు నిండింది, నాకేం తెలుసు, నాకేం చేసేది ఉంది, పోయి ఇంట్లో ఏసీ రూమ్లలో పండుకుంటున్నావు. ఇది ఎక్కడిది న్యాయమా? ఇది ఎక్కడిది? నీకు ప్రజల పట్ల ఇది లేదా? చేయాలా, ఏదో తాపత్రయం ఇది చేయాలా, మంచి చేయాలా, నా కోసం ఇది చేయాలా, పరామర్శించాలా అని లేదా? ఎందుకు అట్లా తయారైపోయినావు? నేనైతే అంటున్నా, నీకు చెప్తున్నా, నువ్వు తిరుగులేని నాయకుడిగా ఉండే మనిషివి నువ్వు. నీ చేతులారా నువ్వు నీ బొందని నువ్వు తోవుకుంటున్నావేమో అనిపిస్తున్నది. నీ మంచి కోసం చెప్తున్నా. నీకు అనిపించవచ్చు తానాజీ పటేల్ ఏం నాకే ఇది చేస్తున్నాడా అని. నీ మంచి కోసం చెప్తున్నా. మొత్తం జీవితం అంతా పులిలాగా బతికినావు, చివరికి చచ్చే ముందు పిల్లిలాగా చావకు అని అంటున్నా. గాడిదలు కాసే వాళ్ళకు కూడా అడిగిన నేను ఇద్దరు ముగ్గురికి, అయిపోయింది గంగారాం పని అయిపోయింది సార్ అంటున్నారు నాకు. నువ్వు అప్డేట్ అయిపో, ఎట్లా ఉండాలా అనేది. నీదేం ఇంటిది సొమ్ము పోదు, పోవాలా, పరామర్శించాలా, రావాలా, అందరితో కలవాలా, యాక్టివ్గా ఉండాలా. అన్ని సోది కబుర్లు చెప్తా ఉంటావు. నేను అది చేసినా, ఇది చేసినా, ఇది చేసినా, అది అవును అందరికి తెలుసు. నువ్వు బంగారం కొన్నావు, మస్తు ఇండ్లు కట్టినావు, చేండ్లు కొన్నావు, మస్తు సంపాదించినావు అని అందరికి తెలుసు. నాయకుడు సంపాదిస్తే ప్రజలు హర్షించరు. నాయకుడు మంచి నాయకుడు ఉంటే ప్రజలు హర్షించరు. అరే మా ఓటుతోటి గెలిచి కోట్లు సంపాదించడ్రా అని అంటారు. నీకు మాట్లాడగానే పక్కనే నీకు తిట్టే వాళ్ళు ఉంటారు. నాయకుడికి సంపాదన ఇది అది అది కాదు, నాయకుడికి ప్రజల్లో మంచి పేరు ఉండాలి. అది ఎప్పుడు తెలుసుకోవాలా నీకు? ముసలోడు అయిపోయినావు, ఇంకెన్ని రోజులు? ఇది లాస్ట్ నీకు, లాస్ట్ నీకు ఈ ఎన్నికలు చివరి ఎన్నికలు అనుకోవాలి నువ్వు. నేను చెప్పే వరకు కూడా ఇది ఈ కర్మ పడుతుందని అనుకోలేదు. దయచేసి ఏమనుకోకు, నువ్వు పోకపో, ఇక నీకు ఒక చెప్పే ఇది లేదు, నాకు ఓపిక లేదు. ఎందుకంటే నువ్వు అన్నిటికీ తెగించిన మనిషివి, నాకు అన్నీ తెలుసు అనే మనిషివి, నీకేం చెప్తాము?